తరువాతి ప్రశ్న ఏమిటి అంటే, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలి ఎలా? కోరికంటేనే అది ధర్మబద్ధం అవునా కాదా మనకి తెలియదు, కోరుకుంటూ ఉంటాం, అది సహజమది. కానీ ఈ కోరికలు ఫలితం రావాలన్నట్టయితే దానికి మనకి యోగ్యత ఉండాలి. యోగ్యత మాత్రమే కాదు, దానికి తగినటువంటి అవకాశం ఉండాలి, దానికి తగిన అర్హత మనకు ఉండాలి. నేనేదో పెద్ద ఆఫీసర్ని అయిపోదాం అనుకున్నాను, అక్షరం ముక్క రాదు నాకు, నేను ఎలా ఆఫీసర్ని అవుతాను? రాత్రికి రాత్రి కోటికి పడగలెత్తాలనుకున్నాడు ఒక బిచ్చగాడు, ఎత్తగలడా వాడు? ఇలాగా అంచేత మన కోరికలు ధర్మబద్ధమవునా కాదా అన్నది భగవంతుడికే వదిలిపెట్టి భగవంతుడి మీదే నమ్మకం పెట్టుకుందాం. ఆ కోరికలు తగినట్టుగా నెరవేరాలి. మన వల్ల పక్కవాళ్ళు బాగుండాలి, మనవాళ్ళు బాగుండాలి, మనని చూచి ఎవడూ ద్వేషించకూడదు. అలాంటి దానికి ఒక చక్కటి మంత్రం ఉంది. ఇది స్కాంద పురాణంలో శివ సంబంధమైన స్తోత్రంలో చెప్తారు. మీరు ఒక పదకొండు సోమవారాలు శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకుని, అక్కడ అభిషేకం జరుగుతుంటే అభిషేకం అయిన తర్వాతైనా పర్వాలేదు, అక్కడ కూర్చుని సోమవారాలు మాత్రము ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇంట్లో శివలింగం పెట్టుకోకండి దయచేసి, నియమాలుంటే పెట్టుకోండి. లేనట్టయితే పరమశివుల వారి చిత్రపటం అమ్మవారితో కూడి ఉన్నది, అమ్మవారు, వినాయకుడు, కార్తికేయుడు ఉన్న చిత్రపటాన్ని ముందు కూర్చుని ఇది రోజు ఇరవై ఏడు సార్లు చదవండి. ఇది పదకొండు వారాల పాటు, పదకొండు సోమవారాలు, మిగిలిన రోజులు ఇరవై ఏడు సార్లు. సోమవారం సోమవారం శివాలయంలో నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇంట్లో మీకు శక్తి మేరకు నైవేద్యం పెట్టండి. పినాక పాణయే తుభ్యం త్ర్యంబకాయ నమో నమః. అనంతాది మహా నాగహార భూషణ భూషిత పినాక పాణయే తుభ్యం. ఆయన చేతిలో పినాకం ఉంటుంది, త్రిశూలము. దాని పేరు పినాకం ఎందుకైందో తెలుసా అండి? ఒకసారి శుక్రాచార్యుల వారు తిన్నగా ఉండక స్వామిని వేళాకోళం చేశారు. ఇది మహాభారతంలో కథ.
అందుకని పినాకముతో కొట్టాలని చూశాడు, ఆయన తప్పించుకున్నాడు. అప్పుడు ఆ పినాకాన్ని కొంచెం వంచి అట్ట త్రిశూలాన్ని పినద్దమయ్యింది, కొంచెం వంగింది విల్లులాగా, అందుకని దాని పేరు పినాకమయ్యింది. సరే, శుక్రాచార్యుల వారు తప్పించుకున్నారు, ఆ కథ వేరే ఉంది ఇక్కడ. పినాక పాణయేతుభ్యం, దాంట్లో మూడు కొసలుంటాయి, అంటే త్రిపుటి ఉంటుందన్నమాట అక్కడ. అంటే సత్వ రజస్తమో గుణములు మూడు కలిపి ఒక్కటిగా ఉంటాయి. చేత పినాక పాణయే తుభ్యం త్రయంబకాయ నమో నమః. మూడు కన్నుల దేవర, సూర్యుడు, చంద్రుడు, అగ్ని. సూర్యుడు పగటిపూట వెలుతురిస్తున్నాడు, చంద్రుడు రాత్రిపూట ఇస్తున్నాడు, అగ్ని నిరంతరం. మీరు ఎప్పుడైనా బ్రిడ్జి మించి వెడుతుంటే నీళ్ళని చూడండి, నది నీళ్ళని రాత్రిపూట అవి తెల్లగా ఉంటాయి, పగటిపూట ఎర్రగా కనిపిస్తాయి. ఎందుకని? పగటిపూట అగ్ని నీళ్ళల్లో ఉంటాడు, రాత్రిపూట సూర్యుడు నీళ్ళల్లో ఉంటాడు. ఇది మనకి వేదం చెప్పిన రహస్యం. అంచేత ఈ మూడు కన్నులు స్వామికి కన్నులు, ముగ్గురు స్వామికి కన్నులు. అంచేత త్రయంబకాయ నమో నమః. అంతేకాదు, అనంతాది మహానాగహార భూషణ భూషిత. అనంతుడు, క్రవ్యాధుడు, మరొకళ్ళు మరొకళ్ళు. ఒకసారి వీళ్ళంతా కూడా మనకి వరాహ పురాణంలో వస్తుంది ఇది. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఇబ్బంది అవుతోంది, ఎక్కడ పడితే అక్కడ చంపుతున్నారన్నారు. ఇదే నాగపంచమి ఆ రోజు జరిగింది సంఘటన. అప్పుడు వాళ్ళు కోరిన వరాల్లో కొంతమంది అడిగారు, మేము నిరంతరము పూజలు అందుకోవాలి. అయితే బాగుందయ్యా, మీరు వెళ్ళి స్వామికి అలంకారాలుగా ఉండండి. ఇది వాయు పురాణంలో చాలా విస్తారంగా ఇచ్చారు. రెండు భుజములకి, నడుముకి, మెడలోను ఇలాగా అలాగా నాగహారములు ధరించిన మహానుభావుడా, ఎంత విచిత్రమయ్యా, నీకున్నదేమో నాగహారముల, నీ వాహనము ఎద్ద, అమ్మవారి వాహనం పెద్ద పులే, కార్తికేయుడి వాహనం నెమలే, ఇది మూషికమ, ఒకదానికొకటి పడదే. కానీ పరస్పరము వైరమునున్న జంతువులుండి కూడా కైలాసం క్షేమంగా ఉంటుంది. అందుకని ఇది దేనికి సంకేతం? మనం కోరే కోరికలన్నీ కూడా సక్రమంగా నెరవేరాలి అని కోరినట్టయితే స్వామిని ధ్యానం చేయండి. పినాక పాణయే తుభ్యం త్రయంబకాయ నమో నమః. అనంతాది మహానాగహార భూషణ భూషిత, నాగహారములన్నీ కూడా ధరించినవాడా స్వామి మమ్మల్ని రక్షించు. ఇది పరమశివుల వారిని. ఆయనకి శివ శబ్దానికి అర్థం ఏమిటి?
క్షేమకరుడు, శంకరుడు, శం సుఖమును కలిగించువాడు. అమ్మవారు అడిగింది ఒకసారి, ఏమయ్యా మనకి బిల్డింగ్ లేదేమిటని. దేనికంటే వర్షం పడితే తడిసిపోతాం, ఎండ వస్తే ఎండుతుంది, చలేస్తుందిట. అయితే మనం మేఘాలపైనే కూర్చుందామన్నట్ట. అందుకనే పరమశివుల వారికి పేరేమిటి? జీమూత వాహనుడు, మేఘములే తనకి వాహనముగా కలిగినవాడు. అది విశేషం. ఆయన్ని ప్రార్థించండి. ధర్మబద్ధమైన కోరికలే కోరతారు. ధర్మబద్ధమైన కోరికలని మీరు పొందగలరు, క్షేమంగా ఉండొచ్చును. అది విశేషం. స్వస్తి.